ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2000 సంవత్సరంలో విద్యుత్ ధరల పెరుగుదలకు, విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగిన ప్రజా పోరాటంలో పోలీసు తూటాలకు బలైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలకు సిపిఎం ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యుత్ సంస్కరణలలో భాగంగా ప్రజలపై విద్యుత్ బిల్లుల భారాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. విద్యుత్ అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ విద్యుత్ ఉద్యమం ఫలితంగా 14 ఏళ్ల పాటు ఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా విద్యుత్ ధరల పెంచేందుకు సహించలేదని తెలిపారు. ఈ విద్యుత్ పోరాట సందర్భంగా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇద్దరు కమ్యూనిస్టు కార్యకర్తలు అమరులయ్యారని గుర్తు చేశారు.
పడుతుంది అని చెప్పి ఆ రోజు ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఎం విద్యుత్ సంస్కరణల మీద పెద్ద బుక్లెట్ని తీసుకొచ్చింది. ఆ రోజు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి రాఘవులు గారు ప్రపంచ బ్యాంకు సంస్కరణల మీద, విద్యుత్ సంస్కరణల మీద ఒక బుక్లెట్ రాస్తే ఆ బుక్లెట్ చాలా పెద్ద ఎత్తున అమ్ముడుపోయింది. ఇక్కడ ఈ సెంటర్లో చెట్టు కింద నిలబడి తోపుడు బండి మీద పుస్తకాలు పెట్టి అమ్మాము. ఆ రోజున పుస్తకాలు అమ్మితే నాకు బాగా గుర్తు, ఉదయం 9 గంటలు నిలబడి సాయంత్రం 6 దాకా పుస్తకాలు అమ్మితే 3000 పుస్తకాలు అమ్మాము రోడ్డు మీద నిలబడి ఆ తోపుడు బండి పుస్తకాలు పెట్టి అమ్మాము. అలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చ జరిగింది. దాదాపు 3 నెలలు, జూన్లో మే ఆఖరిని ప్రారంభమయ్యి 3 నెలల కాలం పాటు మంత్రిలో ఎమ్మెల్యేనో అయితే ప్రభుత్వం అధికార సభలు పెడితే ఎవరన్నా రోడ్డు మీద వెళ్తుంటే జనాలు పోగేసుకోవటం, అడ్డం పట్టడం, అడ్డగించడం, లాఠీ చార్జీలు, అరెస్టులు, చాలా పెద్ద ఉద్యమం జరిగింది. సామర్లకోటలో అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామర్లకోట పర్యటనకు వస్తుంటే ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకోవాలని చెప్పని ఆ రోజు పెద్ద ప్లాన్ చేసి దాని మీద చాలా తీవ్ర నిర్బంధం సాగింది. ముఖ్యమంత్రి పర్యటనకి ఒక వారం రోజుల ముందు మొత్తం నాయకుల ఇళ్ళన్నింటినీ, ఆ రోజు మొబైల్ ఫోన్లు లేవు కాబట్టి నాయకుల ఇళ్ళన్నింటినీ చుట్టుముట్టేసి చాలా బీభత్సమైన ప్రయత్నం ప్రభుత్వం చేసింది. దాన్ని తట్టుకుని ఎక్కడెక్కడో దాక్కుని అటు చేసి ఇటు చేసి చివరికి ముఖ్యమంత్రి సభా ప్రాంగణం దగ్గరికి వచ్చినప్పటికీ, సభా ప్రాంగణం గ్రౌండ్ దగ్గరికి వచ్చినప్పటికీ ఆ చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ముఖ్యమంత్రి కాన్వాయ్ అడ్డుకుని కాన్వాయ్ మీద పడి ఆందోళన చేయడం, దాంట్లో లాఠీచార్జీలు కూడా జరిగినాయి. దాని తర్వాత ఆగస్టు ఎమ్మెల్యేలు నిరాహార దీక్ష కూర్చున్నారు. మనతో వామపక్ష ఎమ్మెల్యేలతో పాటు ఆ రోజు శాసనసభలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు సిపిఎంకి, ఒకటి సున్నం రాజయ్య గారు, రెండు నోముల నరసయ్య, ఇద్దరు ఎమ్మెల్యేలే ఉన్నారు. దాంతోపాటు కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఆ రోజుకి ప్రతిపక్షంలో రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, పీజే జనార్దన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా ఆ రోజు ఎమ్మెల్యేలు ఉన్నారు. మన జిల్లాలో ఆ రోజు ఒక్క MLA Congress MLA Jakkampudi Rammohan Rao Congress ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, సిపిఎం ఎమ్మెల్యేలు కలిపి నిరాహార దీక్ష కూర్చున్నారు. దాని కొనసాగింపు చెలోక సచివాలయం హైదరాబాద్కి పిలుపు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చెలోకి వెళ్ళిన సందర్భంలో కూడా రైల్వే స్టేషన్ దగ్గర చాలా పెద్ద బందోబస్తు పెట్టి ఎవరిని వెళ్ళేవాళ్ళ. ఆ వెనక ఐటీడీఏ కంటే ఆ వెనక గేట్ నుంచి దూరి ఆ రోజు రైలు ఎక్కి ఇక్కడి నుంచి బహుశా ఒక 27 మంది 28 మంది వెళ్ళాం. దాదాపు ఒక 1000 మంది వరకు రైల్వే స్టేషన్ దగ్గర ఆపేశారు. సామర్లకోట నుంచి కొంత, కాకినాడ నుంచి కొంతమంది వెళ్ళాము. అదో పెద్ద, అంటే ఆ రోజున్న వీడియో కూడా ఉంది, చూస్తే ఒక పెద్ద యుద్ధ వాతావరణం. అంటే బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు అంత పెద్ద పోరాటం చేయటం అదొక పెద్ద చారిత్రాత్మక సందర్భం కూడా. దాని మీద రాళ్ల దాడి జరిగింది, కాల్పులు జరిగినాయి. మన పోల వెంకటేశ్వరరావు గారు మీ అందరికీ తెలుసు. బాగా తోటాలు దడ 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 పేలు చేస్తుంటే పెట్రోల్ బంక్ పక్కన ఒక 10-15 మంది నిలబడిపోయినారు. ఆ రబ్బర్ బుల్లెట్లు కాలుస్తుంటే వాళ్ళందరూ చెదరగొట్టడానికి ఈయన ఇంకో ఇద్దరు కలిపి ఏం చేయాలంటే పోలీస్ జీప్ ఉంటే జీప్ని ఇలా ఎత్తి తిరగేసాడు. పోలీస్ జీప్ని తిరగేస్తే అది తగలడిపోయింది. అదొక పెద్ద తగలడిపోతే జనం పరిగెట్టారు. అలాంటి ఒక పెద్ద ఇది కూడా దాంట్లో జరిగింది. ఆ రోజు నేను నాతో పాటు విశాఖపట్నం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఉన్నాడు కిరణ్ చంద్ర అని చెప్పి, ఇప్పుడు హైదరాబాద్లో IT రంగంలో ఉన్నాడు. అతను నేను ఇద్దరం కలిపి ఓ దగ్గర ఉన్నప్పటికీ బుల్లెట్, రబ్బర్ బుల్లెట్ వచ్చి కిరణ్ చంద్రకి పొట్టలోకి దిగిపోయింది. సరిగ్గా నా ముందు నిలబడి ఉన్నాడు, పొట్టలో దిగిపోయి అది అక్కడి నుంచి ఇలా వెన్నులోంచి బయటకు వచ్చేసి ఆ బుల్లెట్, రబ్బర్ బుల్లెట్ బయటకు వచ్చేసి సరిగ్గా నాకు కాలు వేలు దగ్గరికి వచ్చి పడింది బుల్లెట్. అట్లా చాలా మంది బుల్లెట్ దెబ్బలు, రబ్బర్ బుల్లెట్ దెబ్బలు తగిలి. ఈ ముగ్గురు పేర్లు విష్ణువర్ధన్ రెడ్డి, సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, ఈ ముగ్గురు. ఇందులో సత్తెనపల్లి రామకృష్ణ లాఠీ తగిలి తలకి తీవ్ర గాయమైంది. హాస్పిటల్లో ఉండి ఒక 25 రోజుల తర్వాత చనిపోయాడు అతను. విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ఇద్దరు స్పాట్లో బుల్లెట్లు తగలడంతో హాస్పిటల్లో చనిపోయారు. చాలా హాస్పిటల్ నిండా గాయాలైన వాళ్ళు, రక్తసిక్తమైన వాళ్ళు, పెద్ద ఇది జరిగింది. ఇది ఈ ఉద్యమం ఎంత తీవ్రత కనిపించిందంటే దాదాపుగా ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు 3 ఏళ్ల తర్వాత ఈ ఉద్యమం జరిగిన 4 ఏళ్లకి ఎన్నికలు జరిగితే కూడా చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఆ తర్వాత 10 ఏళ్ల కాలం పాటు, అంటే రాష్ట్రం విడిపోయేదాకా 14 ఏళ్ల కాలం పాటు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ఏ ప్రభుత్వం కూడా ధైర్యం చేయలేదు, భయపడే పరిస్థితి వచ్చింది. తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సంస్కరణలన్నింటినీ అమలుకు ముందుకు తీసుకొచ్చారు. విద్యుత్ ఛార్జీల భారం పెరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, యూనిట్ 10 రూపాయలు దాదాపు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చారు. మనం ఇప్పుడున్న మీటర్లు తీసే స్మార్ట్ మీటర్ పెడతారు, దాన్ని రీఛార్జ్ చేసుకోవాలి. మనం ఫోన్కి ఎలా రీఛార్జ్ చేసుకుంటున్నామో కరెంట్ మీటర్ కూడా రీఛార్జ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆటోమేటిక్ సిస్టమ్ ఏమొస్తుందంటే నువ్వు 1500 రీఛార్జ్ చేసుకుంటే 1500 డబ్బులు అయిపోగానే నీ కరెంట్ కట్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఇక దానికి ఏమీ మార్గం లేదు. ఇంతకుముందు అంటే కట్ చేసేవాడు వస్తే బిల్లు కట్టబోతే ఆడికి చెప్పి బాబు 2 రోజులు ఆగి కడతామని చెప్పి చెప్పేవాడు. అలా ఉండదు, ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. నువ్వు మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటే అటు కరెంట్ ఇస్తాడు. అంటే విద్యుత్తుని చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో రకరకాల ఛార్జీలు వేసి మనం చూస్తున్నాం. ఇప్పుడు కరెంటు బిల్లు వస్తే వాడిన యూనిట్లకి అయ్యేది 600 అయితే దాని మీద వేసేటువంటి సర్దుబాటు ఛార్జీలు లేదా దాని మీద వేసేటువంటి ఇతర ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు ఒక 600 ఉంటాయి. 1200 కరెంటు బిల్లు ఎందుకు వస్తుందో అర్థం కాని పరిస్థితి సాధారణ ప్రజల్లో ఉన్నది. అందుకని ఇవాళకి కూడా ఈ పోరాటం చాలా స్ఫూర్తిదాయకమైన పోరాటం, చాలా హిస్టారికల్ పోరాటం. ఇది ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణల్ని అడ్డుకునే దానికోసం అట్లాంటి స్ఫూర్తితో మనం గత అనేక కాలంగా పోరాటం చేస్తాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చాక మళ్ళీ గత జగన్మోహన్ రెడ్డి విధానాలని అవలంబించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. విద్యుత్ రంగంలో కూడా స్మార్ట్ మీటర్లు పెట్టే విధానమే తీసుకొస్తే ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా మళ్ళీ మనం పోరాటాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అందుకని అట్లాంటి మీరు ఎవరన్నా చూడదలుచుకుంటే యూట్యూబ్లో విద్యుత్ ఉద్యమం కొడితే దీని వీడియో దాదాపు ఒక 40 నిమిషాల వీడియో ఉంది. ఆ రోజు జరిగిన కాల్పులు అట్లాంటివన్నీ మొత్తం వీడియో, దాని మీద ఒక వీడియో కూడా ఉంది. అది చూడండి, చాలా ఇన్స్పైరింగ్గా దానికి సంబంధించింది కూడా ఉంటుంది. బహుశా అప్పటికి టీవీ ఛానల్స్ ఈనాడు తప్ప పెద్ద టీవీ ఛానల్స్ లేవు.